అందరికీ నమస్తే అండి. ప్రతినిత్యం చేసుకునే పూజలో పాటించవలసిన నియమాల్లో ఈరోజు మనం తెలుసుకోబోయేది మనం ధూపం దీపం గురించి తెలుసుకుంటున్నాం. దీపం వచ్చేసి అజ్ఞానాన్ని పోగొట్టి దీపం జ్ఞానానికి సంకేతంగా నిలుస్తుంది. అహంకారం లేకుండా చేసి పరతత్వాన్ని ప్రకాశింపచేస్తుంది. మరి ధూపం చెడు వాసన వల్ల వచ్చే అనేక దోషాలను పోగొట్టి పరమానందాన్ని ప్రసాదించి పరిమళభరితం చేసే ధూపం ద్వారా మనము చాలా మంచి పొందుతాం. భూత ప్రేత పిశాచాల నుండి కూడా మనము వైదొలుగుతాం. అంతేకాకుండా మనకు భగవంతునికి మధ్య ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఈ ధూపము దీపము మనకు ప్రవర్తింపచేస్తాయి. దీపం వల్ల దీపం సాక్ష్యం చెప్తుంది. మనం చేసే ప్రతి పూజ కూడా, క్రతువు కూడా అగ్నిదేవుడు లాగా మనం పవిత్రులమయ్యి మనం చేసే ప్రతి కర్మ కూడా సాక్ష్యపూరితం అవుతుందన్నమాట. యమధర్మరాజుకు సాక్ష్యం చెప్తుంది. మరి ధూపం వేసిన వాళ్ళు సాక్షాత్తు ఆ భగవంతుడికి ధూపం వేయడం వల్ల, పరమేశ్వరుడికి ధూపం వేయడం వల్ల అభిషేకానంతరం చక్కగా మనం ఆ ధూపాన్ని అద్దినట్టయితే ఇల్లంతా కూడా, గుడంతా కూడా చక్కగా ప్రకాశవంతంగా ఉంటుంది. ఆ పరిమళం మన జీవితానికి కూడా అంటుకొని మన జీవితం కూడా పరిమళభరితం అవుతుంది. మన జీవితంలో కూడా కాంతులు వెదజల్లుతాయి అన్నమాట. అంతేకాకుండా శ్రీమంతుడవుతాడని శివపురాణం చెప్తుంది. ఎవరైతే భగవంతుడికి ధూపదీపాలు వేస్తారో చక్కగా మంచి పరిమళభరితమైన ఆవు నెయ్యితో దీపారాధన, పరిమళభరితమైన సుగంధ ద్రవ్యాలతో ధూపాన్ని వేసిన వాడు ఆచంద్ర తారార్కం వంశాభివృద్ధి ఉంటుంది. అంతేకాకుండా అవతల వాళ్ళకి వెన్నుముక్క చేయికి లేదన్నట్టుగా సహాయం చేస్తూ ఉంటారు. వారికి కూడా సహాయ సహకారాలు అందరి నుంచి అందుతాయన్నమాట.